అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Jaganmohan Reddy లాంటి ఒక పవర్ఫుల్ క్యాండిడేట్, 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నవాడు, కొన్ని వేల మందితో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు మెయింటైన్ చేస్తున్నవాడు, అతను రిపోర్ట్లు కొట్టిస్తా ఉంటే ఈ మీడియా మీద దానికి చెక్కు చెదరకుండా మీ లైక్, కామెంట్, షేర్తో ఈ ఛానల్ కాపాడుతున్నారు. మీకు అసలు ఎన్నిసార్లు, ఎన్ని వందల సార్లు thanks చెప్పినా కూడా తక్కువే. ఈ వీడియో మీద కూడా లైక్, కామెంట్, షేర్ చేసి జగన్మోహన్ రెడ్డి దాడి నుంచి ఈ ఛానల్ కాపాడండి. మొన్న అన్న అప్పుడప్పుడు ఒక్కొక్క సినిమా డైలాగ్ వేస్తూ ఉంటాడు. అంటే చాలామంది వెనకాల ఉన్నారు కదండి, వాళ్ళు రాసిస్తూ ఉంటారు. ఒకసారి ఏమో సిద్ధం ఓడిపోనా కానీ రాసిస్తారు, మరోసారి షర్ట్ మడత పెట్టాలని రాసిస్తారు. నిన్న అలాగా స్లీవ్స్ మడత పెట్టాలట, షర్ట్ స్లీవ్స్ ఇలా మడత పెడతారు. అన్నకు మడత పెట్టడం అలవాట్లేదు మరి. అయితే షర్ట్ స్లీవ్ మడత పెట్టాల్సిన సమయం ఆసన్నం అయింది అన్నట. దానికి పాపం కింద పేటీఎం పిల్లలు 5 రూపాయలు ఎలా చూసుకుంటారు, మెసేజ్ వస్తుంది. వెంటనే వాళ్ళు జై జగనన్న, మా జగనన్న తోపు దమ్ముంటే ఆపంటారు. అయితే వాస్తవానికి అన్న షర్టు స్లీవ్స్ మడత పెట్టే సమయం కాదు ఆసన్నం అవుతా, షర్టే మార్చే సమయం. అన్న షర్టు మార్చాల్సిన సమయం చాలా దగ్గరికి వస్తుంది. ఏ షర్టు అదే రాజేష్ మరి ఏ షర్ట్ వేస్తావు అన్నకి, అన్న వైట్ షర్ట్లో బాగానే ఉంటాడు కదా అనుకుంటారా? అయితే మార్చాల్సిన షర్టు కూడా వైట్ షర్టే అంటున్నారండి అందరూని. ప్రజలు మాట్లాడుకునే మాటే, అది కూడా వైట్ షర్టే మార్చాల్సి ఉంటుంది. ఈ షర్ట్ వేయాల్సిన టైం దగ్గర పడిపోయింది అంటున్నారండి వాళ్ళు వీళ్ళు అనుకున్న మాటే. ఈ షర్టుకి అయితే స్లీవ్స్ మడత పెట్టాల్సిన అవసరం కూడా ఉండదట, ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ ఉండవు. మీకు గుర్తొచ్చిందండి షర్ట్ ఎక్కడ వేసుకుంటారో? సెంట్రల్ జైల్లో వేసుకుంటారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లోను, అలాగే చర్లపల్లి సెంట్రల్ జైల్లో, తీహార్ సెంట్రల్ జైల్లో, ఇలాంటి జైల్లో వేసుకునే యూనిఫామ్. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అన్నకి ఈ షర్ట్ వేసుకునే టైం దగ్గర పడింది అంటున్నారు. మరి అందులో వాస్తవం ఎంతో దేవుడు నిర్ణయించాలి అయ్యా.